జనగామ మండలం గోపిరాజుపల్లి గ్రామంలో ఉన్న మరి ఈ గ్రామానికి చెందిన లింగాల నర్సిరెడ్డి గారు జనగామ మండలానికి కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్ష పదవిగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో తన 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు ఏ పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీని పట్టుకునే ఉన్నాడు. మరి ఎలాంటి పదవి ఆశించకుండా కూడా తనదైన ముద్ర వేసుకొని పార్టీలో ఎవరు వచ్చినా ఎవరు పోయినా ఏమైనా కానీ నేను మాత్రం పార్టీ వీడను, పార్టీకి అంకితం అని చెప్పేసి పార్టీని పట్టుకుని ఉన్నాడు. ఎట్టకేలకు ఇప్పటికీ పార్టీ గుర్తించి తనకు ఈ యొక్క మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా తనదైన శైలిలో ముందుకు నడిపిస్తాడు, మరి కార్యకర్తలతో మమేకమై ఏ విధంగా ముందుకు పోతాడు, మరి ఏ విధంగా ఇప్పుడు రాజకీయ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాల గురించి ఏం చెప్తాడు? మరి ఇదే నేపథ్యంలో ఈ విధంగా పార్టీ పగ్గాలు అధ్యక్ష పగ్గాలు చేపట్టిన నర్సిరెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు నడిపిస్తాడనేది తన మాటలోనే అడిగి తెలుసుకుందాం మనం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సీనియర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గత 40 ఏళ్ళ నుంచి రాజకీయంలో కొనసాగుతున్నారు. ఈ కొనసాగుతున్న నేపథ్యంలో మీ మండలానికే కాకుండా మీ గోపిరాజుపల్లి గ్రామానికే కాకుండా మొత్తం జిల్లా అంటే జనగామ డివిజన్లో ఉన్న యువతకు కానీ, యువత అంటే నేటి సమాజంలో యువత పెడదారి పడుతుంది. పెడదారి అంటే మత్తు పదార్థాలు, గంజాయి, ఇతరత్ర అలవాట్లకు బానిసలై లైఫ్ను నాశనం చేసుకుంటున్నారు. దానిపై మీరు నేటి యువతకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఏం చేశారంటే వాళ్ళు ఎంఎస్సి బీడీ చేసిన వాళ్ళకు కూడా కుల వృత్తులు ఇస్తాం, మీరు కులంలో పని చేసుకొని ఉండుర్రి, మీరు ఆ వృత్తి పనే చేసుకోర్రి, గొల్ల కురుమలకు గొర్రెలు ఇస్తాము, కుమ్మరోళ్ళకు కుండలు ఇస్తాం అని ప్రతి వృత్తి మీ వృత్తిదారులకు మీ వృత్తి పనులు ఇస్తాము, గొర్రెల కాష్టోళ్ళ గొర్రెలు, బర్రెల కాష్టోళ్ళ బర్రెలు ఇస్తాము అనుకుంటూ మీరు అదే పని చేసుకోరు అని వండుకుంటూ చెప్తే దాన్ని ఆ పని చేసుకొని బాధ భరించలేక, బాధకు తట్టుకోలేక వాళ్ళు యువత మొత్తం గంజాయి దిక్కు అలవాటు పడ్డారు. అది తాగుడు బానిసయ్యారు. బానిసై వాళ్ళ జీవితాలను కూడా చాలా ఖరాబ్ చేసుకున్నారు. అటువంటిది ఇవాళ మా ముఖ్యమంత్రి గారు అది దృష్టికి వచ్చింది. అవన్నీ గమనించే ఇవాళ ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి అధికారి కూడా చెప్పిండు, ప్రతి వాళ్ళ మినిస్టర్స్ కూడా అందరు కూర్చొని క్యాబినెట్ కూడా చర్చించుకోవడం జరిగింది. దీని మీద చర్చించుకొని ఈ గంజాయిని మాత్రము పట్టుకొని ఈ యువతకు మాత్రము అటు మళ్ళీ చూడకుండా వాళ్ళకి ఏదన్నా ఏ రకంగానైనా ఉద్యోగాలు కానీ ఇవాళ ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇవాళ ఎన్ని ఉద్యోగాలు ఇస్తుందంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం 10 ఏళ్ళ నుంచి చేయని ఉద్యోగాలు కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తుంది. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఇవాళ చదువుకుంటలకు చదువుకోమంటుంది. ఇవాళ గంజాయి జోలికి పోవద్దు, మీకు ఏదున్నా కానీ వాళ్ళు తెలియక అప్పటి నుంచి అలవాటు పడి ఇటు కొందరు యువకులు తప్పిదారిన పోయినా కానీ అది మా ప్రభుత్వం ఈ యంత్రాంగం ఉన్నది, యంత్రాంగానికి చెప్పింది. వాళ్ళు మా పోలీస్ అధికారులు కానీ మిగతా అధికారులు కానీ మా కలెక్టర్లు కానీ అందరు చెప్పారు. వాళ్ళందరి దృష్టి ఉన్నది ఇవాళ అటు గంజాయి దిక్కు మళ్లించకుండా యువతను చదువు దిక్కు కానీ లేకుంటే ఏదన్నా చేసుకొని వాళ్ళ కుటుంబాలను పోషించుకునే వృత్తిగా ఉండాలని చెప్పి ఇవాళ మా తెలంగాణ ప్రభుత్వం, ఇవాళ మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఇవాళ అందరినీ కూడా కోరుతుంది. ఇవాళ అందరూ కూడా ముందుకు పోతుర్రు.
గత 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సర్వాల నరసింహరావు, ఈ యొక్క Sarvala Narasimharao market committee chairman పదవి ఆశించి భంగపడ్డాడు. చాలా నిరాశతో ఉన్నాడు, చాలా అంటే ఇక అంతులేని ఆవేదనతో ఉన్నాడు. మరి దానిపై అతని గురించి మీరేం చెప్పబోతున్నారు?
ఇవాళ నరసింహరావు వాస్తవాన్ని కూడా ఆయన అర్హుడే, ఆయనను కాదని కూడా ఎవరు అనలేదు, పార్టీలో కూడా ఎవరు మేము ఆయనను ధిక్కరించలేదు, కాదని కూడా అనలేదు. ఆయన ఎప్పటి నుంచి కూడా అర్హుడే. 40 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన పొన్నాలక్ష్మి ఉన్నప్పటి నుంచి కూడా పనిచేసిండు కాంగ్రెస్ పార్టీలో. ఎన్నెన్నో కొన్ని పదవులు కూడా ఆయన పొందిండు, ప్రజలకు కూడా సేవలు అందించిండు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆయన అర్హుడే కానీ అది ఏదున్నా అధిష్టానం చూసుకుంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
జనగామ జిల్లా కేంద్రం అంటే జనగామలోని మా market committee chairman nominated post గురించి, అదేవిధంగా ఇతర నామినేటెడ్ పోస్టుల గురించి పోటీ పడుతున్నారు చాలామంది. దానిపై ఏమనుకుంటున్నారు మీరు?
ఇలా జనగామ జిల్లాలో ఇక్కడ జనగామ డివిజన్లో ఇక్కడ మనకు ఏకైక market Jangaon market, AMC market ఉన్నది. దానికి ఇలా పోటీవాడు అడుగుడు అనేది అది సబబే. ఎవరైనా కానీ అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదని ఒక సామెత ఉంటుంది. ఆ సామెత పరంగా ఎవరైనా ఆశించవచ్చు, అడిగిన దాంట్లో తప్పేం లేదు. అది మా పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, అక్కడ మా పిసిసి మాకు ఇన్ఛార్జి మంత్రి గారు ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెద్దలు. అది వాళ్ళు ఎవరికి ఇవ్వాలి ఏంటిది అనేది ఆశించిన దాంట్లో వారు చూసుకుంటారు. వాళ్ళ సమక్షంలో ఎవరికి ఇచ్చినా కానీ మేము వారి అందరికీ మేము పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మన తెలంగాణ ప్రాంతంలో ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ ఉచిత బస్సు సౌకర్యంతో పూర్తి స్థాయిలో ఆర్టీసీ నష్టాల్లో ఉంది. మరి మహిళలు కూడా అనవసరంగా టైంపాస్ కోసం ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నారని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడుతున్నాయి. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు ప్రతిపక్ష పార్టీలు ఎంత గగ్గోలు పెట్టినా కానీ తెలంగాణ మహిళలను ఆదుకునే ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఏమైనా కానీ తెలంగాణ మహిళలకు ఒక అన్నగా ఒక తండ్రిగా ఉండి వాళ్ళ పిల్లల కొరకు వాళ్ళ మహిళలు బయటకు ఎక్కడ వెళ్ళినా కానీ వాళ్ళకు బస్సు కిరాయి లేకుండా ఉంటే వాళ్ళ వసతులు బాగుంటాయి, వాళ్ళ సౌకర్యాలు బాగుంటాయి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, ఇంటికాడ కరెంటు బిల్లులు ఉండొద్దు, మహిళలకు పోతుంటే బస్ ఛార్జీలు ఉండొద్దు అని చెప్పి వాళ్ళకు మంచి సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ పథకము మా సీఎం గారు పెట్టిండ్రు. అదేవిధంగా గత ప్రభుత్వం చేసిన దానికంటే ఈ పెద్ద లెక్క కాదు. తెలంగాణలో ఇప్పుడు భూస్వాములకు ఓ ధరణి అని తీసుకొచ్చి ఈరోజు ఏం చేసిండంటే తెలంగాణలో వాళ్ళు ఎకరమో 2 ఎకరాల దొరల దగ్గర అప్పుడు తీసుకొని 10కో 5కో తీసుకొని వాళ్ళ దగ్గర ఏదో వాళ్ళ పాలేరుగా పనిచేసుకున్న వాళ్ళకు చేసి కూడా ఓ 4-5 సంవత్సరాలు చేస్తే వాళ్ళకి ఎకరమో 2 ఎకరాల ఆ రోజులలో ఒక చిన్న కాగితం మీద రాసిచ్చి ఇచ్చిండ్రు. ఆ రోజు ఇచ్చినటువంటి దాంట్లో వాళ్ళు పంట పండించుకొని ఎకరమో 2 ఎకరాల పంట పండించుకుంటే పంటకు ఆ రోజు గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఈ వందల ఎకరాలు ఎవరైతే భూస్వాములు ఆ రోజు వెళ్ళిపోయినరో వాళ్ళ పేరు మీదనే అంటగట్టి వాళ్ళ భూస్వాములకే మళ్ళీ దొరల పాలన తీసుకొద్దామని చెప్పి ఆ దొరలకే మళ్ళీ వేల ఎకరాలకు ఈ గుట్టలకు ఔటర్ రింగ్ రోడ్ భూమికి రోడ్ల పోయిన దానికి కూడా ఇవాళ రైతు బంధు ఇచ్చుకుంటూ నష్టం చేసిండు తెలంగాణ ప్రభుత్వం ఇదివరకు. ఇవాళ వచ్చిన ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ మేలు చేస్తుంది. ఇది మేలు చేసే దాంట్లో అదొక ఆయన నష్టం చేసిన దాంట్లో ఇది ఒక చిన్న ఒక పైసవంతు కూడా కాదు. ఇది తెలంగాణ మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి మేము భావిస్తున్నాం.
జనగామ జిల్లా వ్యాప్తంగా ఉన్న మండల నియోజకవర్గాలలో ఈ మన డిసిసి ప్రెసిడెంట్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు జనగామ ప్రాంతానికి పరిమితమైండు. అటు స్టేషన్ ఘన్పూరు, ఇటు పాలకుర్తి నియోజకవర్గాలను చూసుకోవడం లేదు, పట్టించుకోవడం లేదని చెప్పేసి చాలా వదంతులు వస్తున్నాయి. మరి దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు అటువంటిది ఏం లేదు. అన్ని నియోజకవర్గాలకు కూడా సమన్వయంగానే ఉన్నాడు. మేము కూడా స్టేషన్ ఘన్పూర్లో కూడా మీటింగ్ పెట్టి అన్ని నాయకులు వచ్చారు. జిల్లా వ్యాప్తంగా జిల్లా నాయకులు వచ్చారు, మండల నాయకులు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు. అందరు కూడా సమీక్ష సమావేశంలో కూడా పాల్గొనడం జరిగింది. మా పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినప్పటి నుండి కూడా పెద్దలు గుర్తించి ఇచ్చినప్పటి నుంచి కూడా అందరినీ సమన్వయంగానే కలుపుకొని పోతుండు. ఎక్కడెక్కడ ఏది ఏది అవసరాలు ఉన్నా కానీ వారి దగ్గరికి వెళ్తుండు, సమానంగానే చూస్తుండు, చూసుకుపోతాడని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వృద్ధాప్య పెన్షన్ కానీ, ఇతరత్ర పెన్షన్స్, వీడియో పెన్షన్స్ కానీ అనేక రకాల పెన్షన్స్ ఉన్నాయి. మరి అందులో భాగంగా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ప్రజలకు అందజేస్తారు అనేది, ఎవరు అందజేస్తారు, ఏ విధంగా ఉన్నది మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది మరి?
ఈరోజు సంక్షేమ పథకాల జోలికి పోతుంటే ఎట్లున్నదంటే, గత ప్రభుత్వం మర్చిపోయినవి అన్నీ కూడా ఈరోజు ప్రజలకు గుర్తు చేస్తుంటే వాళ్ళకు ప్రజలకు గుర్తులేని కూడా మాకు గుర్తు చేస్తున్నారు అని చెప్పి అలా సంతోషపడుతున్నారు. పథకాలను కూడా ఇవాళ గృహజ్యోతి అంటే ఏంటిది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటే, రైతు రుణమాఫీ అంటే, ఇప్పుడు పింఛన్లు కూడా వచ్చే నెల నుంచి పింఛన్లు కూడా ఏది మహిళలకు కానీ, వితంతులకు కానీ, వృద్ధాప్య కానీ వీళ్ళందరికీ రేపు వచ్చే నెల నుంచి పింఛన్లు కూడా, రేషన్ కార్డులు కూడా అమలు చేయాలని చెప్పి మా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. దాని మీద ఎలాంటి కూడా అనుమానాలకు తావు తీసుకునేది లేదు. కావాలని కొన్ని వ్యతిరేక ఉన్న కొన్ని టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని ప్రజలను ప్రబోలాలకు గురి చేయడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి దానికి తావియకుండా మా ముఖ్యమంత్రి గారు అన్ని పథకాలు అమలు చేసుకొస్తుండు, ఒకటెనక ఒకటి. ఇప్పుడు మనకు ప్రభుత్వంలో ఏంటంటే 7 లక్షల కోట్లు ఆంధ్ర తెలంగాణ అంటే తెలంగాణ నిధులన్నీ దోసుకపోతుండని చెప్పి మనం ఆంధ్రతోటి తెలంగాణను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మనం ఏర్పాటు చేసుకున్నాం. తెలంగాణ ఏర్పాటు చేసుకున్నప్పుడు మనకు 60,000 కోట్లు నిల్వబడేటు మన తెలంగాణ రాష్ట్రంలో ఉండే. తెలంగాణ ఆంధ్రతోటి ఆంధ్ర దోసుకపోతుంది అనుకున్నప్పటికీ 60,000 కోట్లు నిలబడేట్టు ఉండే మన ఏర్పాటు అయిన రోజు. మనకు కట్టినీళ్ళు పెట్టిన పోయితార ఉన్నట్టుగా మన తెలంగాణలో మన రాజధానిని మనకు అన్ని వసతులు ఉన్నాయి. ఉండంగా కూడా ఇవాళ ఈ 10 సంవత్సరాలలో 7 లక్షల కోట్లు మన తెలంగాణ ప్రభుత్వం అప్పు చేసి ఇవాళ నెల నెల ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఇలా పింఛన్లు కూడా ఏ నెల ఫస్ట్ 5వ తారీఖు కూడా పింఛన్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి సమయంలో ఇవన్నీ ఇట్లా ఉంటే ఈ ప్రజలు ఈ మళ్ళీ ఈ ముఖ్యమంత్రి వస్తే మమ్మల్ని ఉన్నది కూడా అమ్ముకొని ఉంటాడు, మా జీతాలు కూడా ఇయ్యాడు, ఏది ఇయ్యాడు అని చెప్పి తెలంగాణ ప్రజలంతా కలిసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిర్రు. కాంగ్రెస్ పార్టీ అనుకున్న పథకాలన్నీ సాధిస్తుంది. అందరికీ కూడా ఇటువంటి వెనుకబడ్డ రాష్ట్రాన్ని కూడా అన్నీ సమన్వయంగా చేసుకుంటూ ముందుకు నడుస్తుంది. ఒక్కొక్కటి కూడా అన్నీ నెరవేరుస్తుంది. రేపు గృహజ్యోతి కూడా ఇండ్లు కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా రేపు మనకు 3500 మండలానికి ఇవ్వాలని చెప్పి మనకు చెప్పడం జరిగింది. అది పూర్తిగా ఇంకా మాకు ఆర్డర్స్ రాలేదు. వచ్చిన తర్వాత మేము మండల వేదిగా ఏ విలేజ్ ఓట ఎట్లున్నారు అనేది, ఆ విలేజ్కి ఎన్ని అవసరం అనేది అవసరాన్ని బట్టి మేము అందరం సీనియర్లం జూనియర్లం అందరం కూర్చొని మాట్లాడుకొని చర్చించుకొని ఎక్కడ ఏం అవసరం ఉన్నదని దాని మీద చేసుకుంటామని చెప్పి భావిస్తున్నాం.
ఇదే నేపథ్యంలో ఇప్పుడు అన్ని మండల కేంద్రాలలో కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో వారిని కంపల్సరీ పార్టీ నుంచి తక్షణమే తొలగించాలని చెప్పేసి మీ అధ్యక్షులు డిమాండ్ చేస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద కుటుంబం. ఒక ఇంట్లోనే అన్నదమ్ములు ఉంటే అందరినీ ఒక తీరుగా చూస్తలేడు మా డాడీ అని చెప్పుకుంటారు. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద సముద్రం, అటువంటి కాంగ్రెస్ నేషనల్ పార్టీ. అందులో ఎవరో ఒకరో ఇద్దరు కొద్దిగా ఇటాటు మా ఉన్నట్టుకుంటే అటువంటి వాళ్ళను ఒకరిద్దరిని మాత్రమే పార్టీని చెడగొట్టాలనే వాళ్ళని ఉంటే సస్పెండ్ చేయాలి తప్ప మిగతా వారిని ఎవరిని కూడా మా అధ్యక్షుల వారు సస్పెండ్ చేయాలని అంటలేడు. అందరినీ కలుపుకొని పోయేందుకు సిద్ధంగా ఉన్నాడు. పార్టీలో అందరినీ కలుపుకొని ముందు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.
ప్రజాపాలన వేడుకల్లో భాగంగా ఈ ప్రభుత్వం తరఫున ప్రోగ్రాం జరుగుతుంటే డిసిసి అధ్యక్షులు కూడా పోయి అక్కడ కూర్చోవడం జరిగింది. ఆ కూర్చున్న నేపథ్యంలో మీ పార్టీ నుంచి, సొంత పార్టీ నుంచి కొంతమంది వ్యతిరేకలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిపై వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అంత గలాట చేయడం జరిగింది. మీరు దానిపై మీరు ఆ విషయాన్ని ఏ విధంగా చూస్తారు? మీరు
ఇప్పుడు గత ప్రభుత్వము తెలంగాణలో అధికారికంగా ఎప్పుడు కూడా సెప్టెంబర్ 17 తారీఖున ప్రజాపాలన ఇవన్నీ ఏది ప్రోగ్రాంలు పెట్టలేదు, చేయలేదు, అధికారికంగా చేయలేదు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తొలి సెప్టెంబర్ 17వ తారీఖున ప్రభుత్వం నుంచి ఈ పథకాలన్నీ చెప్పాలి, ప్రభుత్వ పాలన అనేది అందరికీ తెలియజేయాలని చెప్పి ప్రభుత్వ పాలన మీద ఒక అన్ని జిల్లాలలో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి అందరికీ అధికారులకు సూచించడం జరిగింది. అందులో భాగంగా మన జనగామకు మన పెద్దలు బీర్ల ఐలయ్య గారిని ప్రభుత్వ విప్పు గారు వారికి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. పెద్దలు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారితో సూచన మేరకు ఇవాళ మా జిల్లా అధ్యక్షుడు ఇన్ఛార్జి, జనగామ ఇన్ఛార్జి జిల్లా అధ్యక్షుడు అయినందుకు వారిని తనతోటి తీసుకొని స్టేజ్ మీద కూడా తీసుకోవడం జరిగింది. పోయిన తర్వాత ఒకరో ఇద్దరు కొందరు గిట్టని వ్యక్తులు వారి మీద ఏదో తప్పుడు ఆరోపణలు చేస్తుంటే ప్రజాపాలన, సీఎం గారు సూచించిన ప్రజాపాలనను ఏ రకంగా కూడా దీన్ని మనము అభాషణ చేయకూడదని చెప్పి మనం ఇక్కడ ఏదన్నా కానీ ప్రోగ్రాములు ఖరాబ్ అవుతాయి, మనం సీఎం గారు ఇచ్చిన ప్రోగ్రాం సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో కిందికి మా డిసిసి అధ్యక్షులు గారు కిందికి వచ్చిండ్రు. ప్రజాపాలనను మంచిగా సక్సెస్ చేయించిండు. ఎంబడి ఉన్న వాళ్ళను కూడా అందరినీ సమన్వయంగా ఉండాలని చెప్పిండు. సమన్వయంగా కలుపుకొని రావడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు తన పరిపాలన భాగంగా 10 నెలలు అవుతుంది ఇప్పటి వరకు. మరి 10 నెలల కాలంలో ఇప్పటి వరకు ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది? మరి ఇప్పటి వరకు 6 గ్యారంటీలు పథకాలు అమలు చేస్తున్నామని చెప్పేసి ప్రజలకు చెప్తున్నారని చెప్తున్నారు. మరి అమలు చేసిన పథకాలలో ఎలాంటి పథకాలు అమలైనాయి? పూర్తి స్థాయిలో అమలైనాయా? కొద్ది పథకాలు అమలైనాయా? ఒకవేళ మిగతా పథకాలు అమలు చేస్తానని హామీ ఇస్తున్నా, ఏ విధంగా ఉంది పరిస్థితి మరి ఈ పార్టీ పరిస్థితి?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మాట అంటే తప్పడం, మడమ తిప్పని మనిషి. ఏకైక ముఖ్యమంత్రి అంటే మన తెలంగాణకు అభివృద్ధిలో ముందు అడుగు వేసే ఏకైక ముఖ్యమంత్రి అంటే మన రేవంత్ రెడ్డి గారే. మాట అన్నాడంటే మాట తప్పకుండా 6 గ్యారంటీలు కూడా, బస్సు సౌకర్యం కానీ ఇవాళ ఫ్రీ బస్సు ఇచ్చిండ్రు మహిళలకు అందరికీ. ఇవాళ గ్యాసు 500కే గ్యాసు సబ్సిడీ ఇచ్చిండు. ఇవాళ కరెంట్ విద్యుత్ కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీగా అన్నారు. ఇవాళ విద్యుత్ కూడా 200 యూనిట్ల వరకు ఎవరు కూడా కరెంటు బిల్లులు కట్టులేదు, అందరు కూడా గవర్నమెంటే ఇస్తుంది. మాట కూడా ఏ తప్పకుండా ఇవాళ 2 లక్షల రుణమాఫీ కూడా మన దేశంలో కూడా ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేదు. 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వ పాలన కూడా మన కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఆయన మాఫీ 1,00,000 రూపాయలకు మాఫీ అన్నాడు, 25,000 25,000 అని చెప్పి వాళ్ళకి వడ్డీలకు కూడా సరిపోలేదు. రైతులు నానా ఇబ్బందులు పడ్డారు. ఏ ఒక్క రైతు కూడా నాకు రుణమాఫీ అయిందని కూడా చెప్పుకోవడానికి కూడా చెప్పుకోలేకపోయినారు. అటువంటి పరిస్థితి ఉన్నదాన్ని కూడా ఈరోజు నెల నెల ఫస్ట్ వచ్చే వరకు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న అటువంటి మన తీసుకొచ్చిన మన మాజీ ముఖ్యమంత్రి అటువంటి దాన్ని కూడా ఇవాళ మన రేవంత్ రెడ్డి దాన్ని ముందుకు తీసుకొచ్చి దాన్ని పాలన చేసుకుంటూ దాన్ని చక్కదిద్దుకుంటూ ఇవాళ అన్ని పాలనలు కూడా సమానంగా అందిస్తుండు. ఇచ్చిన 6 గ్యారంటీలను కూడా ఒకటొకటి అన్నీ కూడా నెరవేరుస్తుండు. రేపు వచ్చే నెల రేపు ఇండ్లు కూడా ఇస్తామంటాడు, డబల్ బెడ్రూములు. ఇప్పుడు ఏది కూడా ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా అన్నయ్య కాకుండా కూడా ఇంకా అదనంగా కూడా కొన్ని గ్యారంటీలు మనకు రైతులకు అందజేసేందుకు మా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నాడు. ఏదాన్ని కూడా వెనకడుగు వేసేదేం లేదు.
ఈ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు తన వైఖరి అంటే ఇప్పుడు కార్యకర్తల పట్ల తన వైఖరి ఏ విధంగా ఉంది, కార్యకర్తలను ఏ విధంగా ముందుకు నడిపిస్తున్నాడు, మరి జిల్లా వ్యాప్తంగా ఎలా ఉంది మరి ఆయన పరిస్థితి?
ఈరోజు జనగామ జిల్లాలో అధిష్టానము గుర్తించి ఎవరైతే జనగామ జిల్లాకు జిల్లా బాసుగా ఉండి జిల్లాలో అందరినీ కలుపుకొని పోయి సమన్వయంగా పనిచేస్తారనేది అధిష్టానం గుర్తించి ఆ రోజే సీఎం గారు మన రేవంత్ రెడ్డి సీఎం గారే అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడే ప్రతాప్ రెడ్డిని గుర్తించి అప్పుడు జిల్లా అధ్యక్ష పదవి ఆయనకు ఇవ్వడం జరిగింది. దానికి పిసిసి అధ్యక్షులు చెప్పిన ప్రకారము, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారము, ఇప్పుడున్న పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు మా జిల్లా అధ్యక్షుడు అన్నీ సూచిస్తుండు, అన్నీ పాటించుకుంటూ జిల్లా కార్యకర్తలను అందరినీ సమయపరుచుకుంటూ అందరితోటి కలిసి వండుకుంటూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ముందుకు నడుపుతుండు.
ముందుకు
అందరితో సమన్వయంగానే ఉంటాడు. కొంచెం ఒక్కరిద్దరు ఇటు అటు ఉన్నా కానీ వాళ్ళను కూడా కలుపుకొని పోయే ప్రయత్నం కూడా చేస్తాడు. అదేవిధంగా కలుపుకొని పోతాడని చెప్పి కూడా మేము కూడా ఆశిస్తున్నాం. మేము కూడా ఏదున్నా కానీ అందరినీ కలుపుకపోయడానికే ప్రయత్నం చేస్తున్నాం. మా జిల్లా అధ్యక్షుడు కానీ మేము మండల పార్టీ నుంచి కానీ అందరం అందరినీ కార్యకర్తలను, సీనియర్లను, జూనియర్లను కలుపుకపోవడానికే ప్రయత్నాలు చేస్తున్నాం. ఏదున్నా కానీ కలుపుకపోదామని ఆశిస్తున్నాం.
ఇప్పుడు మీరు మీ జనగామ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఏ విధంగా మమేకమై ముందుకెళ్తున్నారు? మీకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సీనియర్ నాయకులు కానీ ఉన్నోళ్ళు కానీ ఎవరైనా కానీ మీకు మంచిగా సహకరిస్తున్నారా? ఎలా ఉంది మరి పార్టీ పరిస్థితి ఈ జనగామ మండలంలో?
ఈరోజు జనగామ మండల సీనియర్ నాయకులు కానీ, జూనియర్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఎవరు కానీ కాంగ్రెస్ పార్టీలో ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులు అందరూ కలిసి నాకు 100% సహకరిస్తున్నారు. నేను కూడా వాళ్ళ అభిప్రాయాల మేరకు నేను నడుచుకుంటున్నానని చెప్పి కూడా మీకు ఈ టీవీ న్యూస్కు తెలియజేస్తున్నా.
ఇప్పుడు 40 ఏళ్ళ మీ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు పార్టీకి సంబంధించిన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎలాంటి పదవులు మీరు చేపట్టలేదు. అది నామినేట్ పోస్టులు కానీ ఏ పదవులు కానీ అనుభవించలేదు. మరి ఇప్పుడే మిమ్మల్ని గుర్తించి జనగామ మండల అధ్యక్ష పదవి మీకు కట్టబెట్టింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ఇప్పుడే ఎందుకు గుర్తించింది, ఇంతకుముందు ఎందుకు గుర్తించలేదు?
ఇప్పుడు జనగామ మండలంలో 40 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా కానీ పార్టీని పట్టుకొని కష్ట సుఖాలకు, కేసులకు అన్నిటికీ మేము తట్టుకుంటూ అవతలి అపోజిట్ పార్టీ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ అన్నిటికీ ఎదుర్కొంటూ మేము పార్టీని పట్టుకొని ఉన్నాం కాబట్టి ఈరోజు మాకు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఈరోజు డిసిసి అధ్యక్షులు, మాకు జనగామ ఎమ్మెల్యే, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే మాకు ఆయన గుర్తించి ఈరోజు మనకు కష్టము కాలంలో కూడా పార్టీని కాపాడుకుంటూ పార్టీలో ఉండి పనిచేసిండని చెప్పి గుర్తించి నాకు ఈ జనగామ మండల పార్టీ అధ్యక్ష పదవి నాకు ఇచ్చిండ్రు. ఇక్కడ మా జనగామ జిల్లా కూడా మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కూడా అందరి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మాకు కూడా మండల పార్టీ అధ్యక్షులు కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి ఏది ఉంటే ప్రోత్సహించకుండా ఏదున్నా కానీ అధికారుల దృష్టికి తీసుకుపోరి దాన్ని కట్టడి చేయాలి, యువతను బాగు చేయాలనే భావనతో ముందుకెళ్దామని చెప్పి మాకు అక్కడక్కడ మీటింగులు పెట్టినప్పుడు కూడా మా జిల్లా అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మా పెద్దలు చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా మేము పాటిస్తున్నాం. మా కార్యకర్తలకు కూడా మేము చెప్పుకోవడం జరుగుతుంది. పార్టీలో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సముద్రము. అది పార్టీలో పనిచేసిన వాళ్ళకు ఎప్పుడైనా కానీ గుర్తింపు ఉంటుంది, ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే మాత్రం ఏ రోజైనా కానీ ఏ పదవైనా కానీ ఒకటి తప్పకుండా గుర్తించి పదవులు వస్తాయని చెప్పి మేము భావిస్తున్నాం, అనుకున్నాను. అదేవిధంగా మాకు కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. గుర్తించి ఈరోజు మాకు మండల పార్టీ అధ్యక్ష పదవి నాకు బాధ్యతలు ఇచ్చిండ్రు. ఆ బాధ్యత ప్రకారం మేము కూడా అందరినీ కలుపుకొని పోయి మండలంలో అందరితోటి సంప్రదింపులు ఏదున్నా కానీ చిన్న చిన్న ఏదున్నా కానీ కలుపుకొని పోయి మాకు అధిష్టానం సూచించిన మేరకు మేము బాధ్యతలు నెరవేర్స్తామని చెప్పి కూడా భావిస్తున్నాం. మన ఈరోజు ఇంటర్వ్యూ తీసుకుంటున్నటువంటి మన JNtv ప్రేక్షకులకు,
యాజమాన్యానికి,
మన జనగామ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. JNtv వారికి, మరి JNtv యజమాన్యానికి మేము కృతజ్ఞత తెలుపుకుంటూ, అదేవిధంగా మా జనగామ మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మా జిల్లా నాయకుడు, మా జిల్లా అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, మా మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ముందుకు రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా మా మండలం నుంచి అన్ని విలేజ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటా అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
జనగామ మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లింగాల నర్సిరెడ్డి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. ఈ మండల పార్టీ కార్యకర్తలతో మమేకమై ముందుకెళ్తాను, పార్టీని మరింత అభివృద్ధికి కృషి చేస్తాను నా వంతుగా అని చెప్పి చెప్తున్నాడు. డిసిసి అధ్యక్షులతో మమేకమై తను ఏది చెప్తే అది శిరసావహిస్తాను, తప్పకుండా పని చేసి చేస్తానని చెప్పి చెప్తున్నాడు. మరి కార్యకర్తలు కూడా నాకు సహకరిస్తారు, నేను కార్యకర్తలు సహకరిస్తున్నా, మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. పూర్తి స్థాయిలో ఎవరు ఏమనుకున్నా, ఎన్ని దుష్టశక్తులు ఎదురొచ్చినా, ఎవరు వచ్చినా ఏమొచ్చినా కానీ పార్టీని వీడేది లేదు. పార్టీతో మమేకమై అందరం కలిసి ముందుకెళ్తాము. మా డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డితో మేము ఉంటాము అని చెప్పేసి లింగాల నర్సిరెడ్డి గారు చెప్తున్నారు. మరి రాబోయే రోజులలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రవేశపెట్టిన అన్ని పథకాలు ప్రజలకు చేరువవుతున్నాయి. మరి అన్ని గ్యారంటీలు చేరువవుతున్నాయి. మరి ఇప్పటివరకు చాలా చేరువైన రాబోయే రోజుల్లో కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా అందజేస్తామని చెప్పి నర్సిరెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతానికి నర్సిరెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారితో కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తా అని చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీని తనదైన శైలిలో ఏ విధంగా మండల వ్యాప్తంగా నర్సిరెడ్డి గారు ఏ విధంగా ముందుకు నడిపిస్తారనేది వేచి చూద్దాం. కెమెరా పర్సన్ చంటితో శ్రీనివాస్, JNTV Jangaon.